Hello cuties, welcome to my channel Chalaki Muchatlu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగ్ లేవగానే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. పూజ చేసుకున్న రోజు మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అండ్ ఈరోజు ఏంటంటే నేను నా ఛానల్ అనేది క్రియేట్ చేశానండి, Chalaki Muchatlu channel. ఈరోజు వైకుంఠ ఏకాదశి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరు గుడికి వెళ్ళారా? నేనైతే ఇప్పుడు వెళ్తున్నానండి. మాకు దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. 20 మినిట్స్ అనమాట మంగళగిరి. సో ఆ టెంపుల్కి వెళ్ళి మేమైతే ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకుంటాము. మా వారైతే ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అవుతున్నారు. సో ఆయన ఫ్రెష్ అయిన వెంటనే మేమైతే స్టార్ట్ అవుతాం. ఈరోజైతే ఇది నా ఫస్ట్ vlog అండి. vlog అయితే కంటిన్యూ చేస్తున్నాను. మంచి రోజు కాబట్టి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకొని వీడియో అయితే పోస్ట్ చేద్దామని చెప్పి vlog అయితే కంటిన్యూ చేస్తున్నాం. ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మార్నింగే కదా, షాప్స్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, చాలా చలిగా ఉంది. సో టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. అక్కడైతే ఇలా కొబ్బరికాయలు అవన్నీ తీసుకున్నాము. సో ఆ రోడ్లో అంతా ఏంటంటే మనకి చక్కగా తిరునాళ్ళలాగా అన్నీ పెడతారు, అన్నీ దొరుకుతాయి. క్యాస్ట్ ఐరన్, ఐరన్ ఇట్లాంటివి కూడా చాలా దొరుకుతాయి అండి. రోడ్డు సైడ్ ఎక్కువ చెరుకు గళ్ళు అమ్ముతారనమాట. షుగర్ కేన్ ఎక్కువ అమ్ముతారు. మీకు ఈ బండ్లు గుర్తున్నాయా? చిన్నప్పుడు మంచిగా ఆడుకునే వాళ్ళం కదా. మీకు గుర్తుంటే కనుక సరదాగా కామెంట్ చేయండి. జనాలు అయితే బాగానే ఉన్నారండి. మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళలేదు, ఇలా అయితే దర్శనం చేసేసుకున్నాం. ఉత్తర ద్వారం దగ్గర స్వామివారు ఉంటారు కదా, మంచిగా దర్శనం చేసుకున్నాం అన్నమాట. చూడండి స్వామివారు ఎంత అందంగా ఉన్నారో, చాలా కనుల పండగగా ఉంది కదా స్వామివారిని చూస్తుంటే. మొన్న తిరుపతిలో తొక్కిసలాట అయింది కాబట్టి ఇక్కడైతే చాలా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఫాలో అవుతున్నారు. ఏం రష్ లేకుండా క్యూ లైన్స్ అవన్నీ పాటిస్తున్నారనమాట జనాలు కూడా. చూడండి ఎంత బాగుందో. లోపలికి వెళ్తే ఏంటంటే మనకి శంకుతీర్థం అవన్నీ ఇస్తారు. బట్ చాలా కొంచెం రష్ ఉందని చెప్పి మేమైతే వెళ్ళలేదు, బయటే దర్శనం చేసుకొని వెళ్ళిపోయాము ఇంటికి. అండ్ వెళ్ళే మధ్యలో వేరే అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళాం. అది రేపటి వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఎవరైతే టెంపుల్కి వెళ్ళలేకపోయారో వాళ్ళైతే ఇలాగ దర్శనం చేసుకోండి స్వామివారిని. చూసారు కదా, చాలామంది జనాలు అయితే వచ్చారండి. టెంపుల్ దగ్గర ఎంత కోలాహలంగా ఉందంటే చాలా బాగుంది. చిన్నప్పుడైతే ఈవినింగ్ టైమ్స్ తిరునాళ్ళు పెడతారండి. అక్కడ ఏంటంటే రైడ్స్ పెడతారనమాట, జైంట్ వీల్ ఇవన్నీ చక్కగా మంచిగా ఆడుకొని ఈవినింగ్ అయితే వెళ్ళేవాళ్ళం. బట్ ఈరోజు 10 వరకే ఉంది అని చెప్పారు కాబట్టి ఇంకా హడావిడిగా వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. నేనైతే క్లియర్గా ఇక్కడ పిక్చర్స్ పోస్ట్ చేస్తున్నాను. సో దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ దర్శనం కంప్లీట్ అయినాక ఇంటికైతే వచ్చేసామండి.
సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది చెప్పండి. ఫస్ట్ వ్లాగ్ కదా, కొంచెం అలవాటు అవ్వాలి. సో మీరందరూ నాకు సపోర్ట్ చేయండి అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ నా ఇంట్రడక్షన్ అనేది మీకు నేను చెప్తాను. నా పేరేంటి, ఏంటి నాది అనేది మీకు ఏంటి అనేది మొత్తం మీకు చెప్తాను. నా వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకు మంచి కంటెంట్ అనేది ఉంటుంది నా ఛానల్. ఓకేనా? Bye. Thank you for watching.